వర్గాలు చేపట్టిందే jagan గద్దె దించడం, jagan రాజకీయంగా అంతం చేయటం. తను వాస్తవంగా తను కోరుకున్నది ఆస్తిలో వాటా కోరుకుంది, రాజకీయంలో వాటా కోరుకుంది.
అంటే అధికార ప్రతిపక్షంలో ఎవరున్నారు అనేది అనవసరమా? కాంగ్రెస్‌కి గాని, షర్మిలకి గాని?
అంతే కదా. తను తను ఒక లక్ష్యం పెట్టుకుని వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ అనే దాన్ని అంతం చేయాలని లక్ష్యం పెట్టుకోవాలి.
హ్మ్.
తన లక్ష్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన అధికారంలోకి రావడం.
హ్మ్.
తన అధికారంలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆటోమేటిక్గా సైడ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మన లక్ష్యం ఏంటి అన్న దాని మీద పాలిటిక్స్ ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి లక్ష్యం తన అధికారంలోకి రావడం.
హ్మ్.
ఏంటది అంటే కాంగ్రెస్ అనేటువంటిది వారసత్వ రాజకీయాలను ప్రజలు అనుమతించరు, కాంగ్రెస్ వల్లనే వారసత్వ రాజకీయాలు నడుస్తున్నాయి. వివిధ రాష్ట్రాల్లో ఎవడన్నా ఉంటే నాయకుడు మా చెప్పు చేతల్లో మేము భిక్ష వేస్తే బతుకుతున్నాడు అని ఫీల్ అవుతుంది.
హ్మ్.
అంటే మా లోకల్ నాయకుడు పది శాతం అయితే తొంభై శాతం మార్కులు మా అయ్యి అని ఫీల్ అవుతుంది.
హ్మ్. అవును.
మా అంటే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకోవాల్సిందే తప్పించి మీరు డైరెక్ట్గా మీకు అంత సీన్ లేదని భావిస్తుంది.
అంతే కదా!
మేము మా వల్ల మీరు అందరూ డబ్బులు సంపాదించుకున్నారు, పారిశ్రామికవేత్తలైనా వ్యాపారవేత్తలైనా, మీరు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా. కాబట్టి వారసత్వం అనేది మాకు తరతరాల నుంచి వచ్చినటువంటి హక్కు అది. నెహ్రూ నెహ్రూనా నెహ్రూ తర్వాత మధ్యలో లాల్ బహదూర్ శాస్త్రి వచ్చినా ఇంకెవరు వచ్చినా ఇందిరాగాంధీనే కదా వారసత్వం వచ్చింది.
హ్మ్.
మళ్ళీ ఇందిరాగాంధీ తర్వాత మధ్యలో పివి వచ్చినా ఎవరు వచ్చినా మళ్ళీ ఏదైతే వీళ్ళు తీసుకొచ్చుకున్నారు కదా సోనియా గాంధీ, ఇదే రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా, ఇట్లాంటి లెక్క వచ్చింది కదా. ఆ లెక్కల్ని కౌంట్ వేసుకునేసి పబ్లిక్ గాంధీల కుటుంబాన్ని వారసత్వం అంగీకరిస్తారు కానీ గ్రౌండ్ లెవెల్లో కాదు. ఇప్పుడు సచిన్ పైలట్ ఎందుకు పక్కకి వెళ్ళిపోయాడు, లేకపోతే మాధవరావు సింధియా ఎందుకు కొడుకు జ్యోతిరాదిత్య సింధియా చూసి చూసి ఎందుకు అటు వెళ్ళిపోయాడు? వారసత్వాలు రాష్ట్ర స్థాయిలో వారసత్వ రాజకీయాలు అంగీకరించట్లేదు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డిని కూడా తొక్కేయాలనుకున్నారు. జగన్మోహన్ అంటే అట్లాగని తొక్కేయడం అంటే శాంతం రాజకీయంగా బయటకు పంపించాలనుకున్నది. కాంగ్రెస్ అనుకున్నది ఏంటంటే మా చెప్పు చేతల్లో ఉండు అనుకుంది.